పదో తరగతిలో ఆరు వందల మార్కులకు గాను ఆరు వందల మార్కులు సాధించి కాకినాడ భాష్యం స్కూల్ విద్యార్థిని యాళ్ల నేహాంజని రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ర్యాంక్ సాధించి రికార్డు సృష్టించింది. ఈ సందర్భంగా భాష్యం కాకినాడ శాంతినగర్ శాఖ ప్రిన్సిపల్ వల్లూరి గోవిందరాజు బుధవారం ఈ విషయాన్ని తన స్కూల్లో విలేకరులకు వివరించి సంబరాలు నిర్వహించారు. అలాగే సామర్లకోటకు చెందిన లక్ష్మీ సాయి హర్షిత ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఆరు, లక్ష్మీ ప్రసన్న ఆరు వందలకి ఐదు వందల తొంభై ఐదు, మహిశ్రీ వైష్ణవి ఆరు వందలకి ఐదు వందల తొంభై రెండు, డి భువన ఆరు వందలకి ఐదు వందల తొంభై రెండు, బిడి ప్రసన్న ఆరు వందలకి ఐదు వందల తొంభై రెండు, రాకేష్ ఆరు వందలకి ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించినట్లు చెప్పారు. ఇంకా అనేక మంది విద్యార్థులు పదవ తరగతిలో ఉత్తీర్ణత సాధించడం పట్ల గోవిందరాజు హర్షం వ్యక్తం చేశారు. తాను ఐటీఐలో చేరి ఐఏఎస్ సాధించటమే లక్ష్యంగా చదువుతానని నేహాంజని మీడియాకు తెలిపింది. ఇంతటి ఉత్తీర్ణత సాధించడం పట్ల ఉపాధ్యాయులను, సిబ్బందిని గోవిందరాజు అభినందించారు.
నా పేరు నేహాంజని. నేను పదో తరగతి ఫలితాల్లో ఆరు వందలకి ఆరు వందల మార్కు సాధించాను. నాకు నాకు స్టేట్ ఫస్ట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిగా ఇది దేవుడి దయ, తరువాత భాష్యం యాజమాన్యం మాకు ఇచ్చిన సపోర్ట్, గుంటూరు నుంచి వచ్చిన educational structure, Ramakrishna sir, Bhashyam Ramakrishna sir chairman sir help, అలాగే హనుమంతరావు సార్ హెల్ప్ కూడా. నా సక్సెస్ని మా పేరెంట్స్కి, టీచర్స్కి, ఫ్యాకల్టీ ప్రతి ఒక్కరికి నేను డెడికేట్ చేస్తున్నాను. నేను రోజు ఒక నైన్ అవర్స్ చదువుకునేదాన్ని. Morning seven to seven thirty స్కూల్లో ఉండేవాళ్ళం. ఆ తర్వాత నైట్ ఇంటికి వెళ్ళి టూ అవర్స్ చదువుకుని, ఆ తర్వాత మార్నింగ్ ఫైవ్ ఫోర్కి లేచి చదువుకునేదాన్ని. అలాగే రోజు స్కూల్లో జరిగే ఆర్ఐటీస్, మంత్ మంత్ పెట్టే ఎగ్జామ్స్ ఇవన్నీ, అలాగే ఒక్కొక్క ఎగ్జామ్లో జరిగిన మిస్టేక్ మళ్ళీ ఇంకో దాంట్లో రిపీట్ చేయకుండా చూసుకోవడం బట్టి నాకు ఈ ఫలితం వచ్చింది.
ఐదు వందల తొంభై ఐదు మార్కులు తెచ్చుకున్నాను. దీనికి నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా భాష్యం యాజమాన్యానికి, జోనల్ సార్కి, ప్రిన్సిపల్ సార్స్కి, ఇంకా చైర్మన్ సార్ భాష్యం రామకృష్ణ సార్కి డెడికేట్ చేస్తున్నాను ఈ సక్సెస్ని. ఇంకా వీళ్ళు చూపించిన వేలో వెళ్ళి ఇలానే సక్సెస్ పొందాలని చూసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన పదో తరగతి ఫలితాల్లో భాష్యం ఆరు వందల మార్కులకు ఆరు వందలు why Nehanjani Shantinagar Kakinada నుంచి సాధించింది. మరి ఈ సిక్స్ హండ్రెడ్ బై సిక్స్ హండ్రెడ్తో పాటు ఐదు వందల తొంభై పైన పదమూడు మంది విద్యార్థులు మార్కులు సాధించారు. తర్వాత ఐదు వందల ఎనభై పైన డెబ్బై ఏడు మంది, ఐదు వందల డెబ్బై పైగా మార్కులు నూట అరవై రెండు మంది, ఐదు వందల యాభైకి పైగా మూడు వందల పదమూడు మంది, ఐదు వందలకు పైన ఐదు వందల అరవై ఏడు మంది, మూడు వందల అరవైకి పైన ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది మార్కులు సాధించారు. ఈ పరీక్షకి కాకినాడ జోన్ నుంచి ఎనిమిది వందల అరవై నాలుగు మంది ఎగ్జామ్స్కి అటెండ్ అవగా మొత్తం ఎనిమిది వందల ఇరవై ఎనిమిది మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. ఈ నేహాంజని ఆరు వందల ఆరు వందల మార్కులు సాధించడం అనేది ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ స్కూలు అన్ని మార్కులు సాధించలేదు. అది మా భాష్యం విద్యా సంస్థల ద్వారా సాధించడం జరిగింది. మా భాష్యం విద్యా సంస్థల యొక్క విద్యా ప్రణాళిక, మెటీరియల్, పదో తరగతిలో పిల్లలకి మేము తీసుకునే శ్రద్ధ, మా టీచర్స్ వాళ్ళకి డౌట్స్ క్లారిఫికేషన్ చేసే విధానం మా ఈ మా విద్యార్థుల విజయానికి తోడ్పడింది. దీనికి సహకరించిన తల్లిదండ్రులకి, వారి విద్యా విద్యార్థులకి, అలాగే మా టీచర్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది మరవలేని విజయం. మా చైర్మన్ గారు చదువు వేరు, విద్య వేరు అని చెప్తూ ఉంటారు. చదువు అనేది ఓన్లీ మార్కులు. మేము చదువుతో పాటు విద్య, విద్య అంటే క్రమశిక్షణ, చదువుతో పాటు క్రమశిక్షణ ఇంపార్టెంట్ అనేది మా చైర్మన్ భాష్యం రామకృష్ణ గారు మాకు ప్రతి మీటింగ్లోనూ తెలియజేస్తూ ఉంటారు. అది మా విద్యార్థులకి, మేము భాష్యం విద్యార్థులందరికీ మా స్టేట్ లెవెల్ నూట అరవై ఐదు బ్రాంచుల్లో కూడా మేము ఇదే విధానాన్ని ఫాలో అవుతున్నాం. ఈ విధానం ద్వారా మేము మంచి ఫలితాలు సాధిస్తున్నాం. ఈ ఫలితాలు సాధించడానికి మా విద్యార్థులు, మా తల్లిదండ్రులు, మా టీచర్సు, మా ప్రణాళికే కారణం. దీనికి ఈ విషయంలో మా తల్లిదండ్రులకి, మా టీచర్స్ అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే తెలుగులో తెలుగులో వందకు వంద ముప్పై మంది మా జోన్లో, కాకినాడ జోన్లో ఫలితాలు మాత్రమే ఇవి. ఈ కాకినాడ జోన్లో తెలుగులో వందకు వంద ముప్పై మంది, హిందీలో పదిహేడు మంది విద్యార్థులు వందకు వంద మార్కులు సాధించారు. ఇంగ్లీష్లో ఒక్క స్టూడెంట్ మాత్రమే వందకు వంద సాధించారు. మ్యాథ్స్లో డెబ్బై ఒక్క మంది వందకు వంద మార్కులు సాధించారు. సైన్స్లో డెబ్బై నాలుగు మంది వందకు వంద మార్కులు సాధించారు. సోషల్లో నలభై నాలుగు మంది విద్యార్థులు వందకు వంద మార్కులు సాధించడం అనేది ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఇది మేము మా ప్రణాళికలో భాగం ఇది. అలాగే భాష్యం ఈ అకాడమిక్ ఇయర్ నుంచి స్టేట్ బోర్డుతో పాటు సిబిఎస్ఈని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ విద్యా సంవత్సరంలో కాకినాడ, ఆ, తణుకు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలాపురంలో మనం సిబిఎస్ఈ స్కూల్స్ ప్రారంభిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఈ ఎనిమిది వందల అరవై నాలుగు మంది విద్యార్థులు అటెండ్ అయిన ఈ పరీక్షల్లో మేము ఆరు వందలకు ఆరు వందల మార్కులు సాధించి మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ఆ సందర్భంగా మా విద్యార్థులందరికీ మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.